అందరికి నమస్కారం. పత్రికా మిత్రులందరికీ నమస్కారం. గడిచిన 3 రోజుల నుంచి ఈ వర్షం చాలా పెద్ద ఎత్తున పడతా ఉంది. ఈరోజు ఇంతకుముందు మార్నింగ్ మీరు టీవీలో చూస్తుంటారు, వనపర్తి జిల్లా కూడా 33 జిల్లాల్లో 8 జిల్లాల్లో రెడ్ జోన్లో ఉంది. సో వనపర్తి ప్రజలందరూ, ముఖ్యంగా వనపర్తి జిల్లా ప్రజలు, ఎక్కడెక్కడ వర్షాభావం ఉందో మిగతా అన్ని జిల్లాల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, అత్యవసరం అయితేనే బయటికి రావాలని, మిగతా ఎలక్ట్రిసిటీ వైర్లు కానీ ఎలక్ట్రిసిటీ కేబుల్స్ కానీ దానికి స్టార్టర్స్, మోటార్స్ అన్నిటికీ దూరం ఉండాలని, ఒక ప్రజలందరూ కొంచెం జాగ్రత్తలు పాటించమని రిక్వెస్ట్ చేసుకుంటున్నాం వనపర్తి ప్రజలకు. ఈరోజు అన్ని హాస్టల్స్, మిగతా కొన్ని దగ్గర చెరువులు, ఆ రంగసముద్రం నిండుండే గేట్లు ఓపెన్ చేసి ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉందో దాదాపు వనపర్తి మున్సిపాలిటీతో పాటు మిగతా అన్ని ఊర్లలో ఎక్స్వేటర్స్, జేసీబీలు ఎక్కడెక్కడ ఏది అవసరం ఉంటే అన్ని ప్రొవైడ్ చేసినాం. గవర్నమెంట్ నుంచి కలెక్టర్ గారు చూస్తున్నారు. మా కార్యకర్తలు, మా లీడర్లు కూడా ఎక్కడ ప్రజలకు ఇబ్బంది కాకుండా అందరినీ పార్టిసిపేట్ చేయమన్నాం. అందరూ తిరుగుతున్నారు. దానిలో భాగంగానే ఈ నాగవరం మేల చెరువు దగ్గర ఉన్నాం ఇప్పుడు మనం. ఈ వనపర్తి గడిచిన 10 సంవత్సరాల కింద సంవత్సరాల్లో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఈ చెరువు ఉండే ఇక్కడ మేల చెరువు అని. ఈ మేల చెరువుకు సంబంధించిన కట్ట లేదు, ఇక్కడ చెరువు లేదు. కానీ వాళ్ళు ఎంత దొంగతనం చేద్దామన్నా, ఎంత తప్పు చేద్దామన్నా, ఎంత కప్పి పుచ్చుకుందామన్నా మీరు ఒక్కసారి వీడియోలో చూపించండి, అయినా నీళ్ళు చెరువులాగానే ఆగింది. ఒక కట్ట ఒకటే లేదు. ఇంకొక 1-1.5 meter FTA level water ఆగాల్సి ఉండే. సో ఆ కట్ట ఒకటి తీసేస్తున్నారు. ఇది ఎవరి స్వార్థం కోసం తీస్తున్నారు, ఎందుకు తీస్తున్నారు అనేది వనపర్తి ప్రజలకు అందరికీ తెలుసు. మన చెరువులు అంటే దాంట్లో సికము ల్యాండ్ ఉంటుంది, వన్ పర్సన్ పట్టా ల్యాండ్ ఉంటాయి. తర్వాత ఎఫ్టీఎల్ లెవెల్ అని ఒకటి ఉంటుంది, విఆర్ లెవెల్, అలుగు level, FTL level plus 30 meters buffer zone ఉంటుంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నంటే ఈ మధ్యకాలంలో మీరు మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలు చూసింటారు. వనపర్తితో సహా హైదరాబాద్తో సహా ఎక్కడైనా సరే గండిపేట కానీ, ఉస్మాన్ సాగర్ కానీ, ఇంకోటి కానీ, నల్ల చెరువు కానీ, అమ్మ చెరువు కానీ, ఇంకో చెరువు కానీ, ఏ చెరువు కానీ, ఇక్కడ మనం నిలబడ్డ మేల చెరువు కానీ, అన్నిటికీ ఈ పాతకాలంలో ఇక్కడ ఇదంతా క్యాచ్మెంట్ ఏరియాలో వాటర్ వర్షం పడితే ఒక చెరువులకు వచ్చి ఆ చెరువులో వాటర్ నిలబడి దాని తర్వాత అలుగు పోయి ఇంకో చెరువు పోయి ఇంకో చెరువు పోయి అట్లా గొలుసుకట్టు చెరువులకు పోయే సిస్టమ్ ఇది. అప్పుడు కాకతీయ రాజుల నుంచి అప్పటి నుంచి నిజాం గవర్నమెంట్ నుంచి ఇదంతా వచ్చిన వ్యవస్థ ఇదంతా. కొంతమంది స్వార్థం కోసం IT టవర్కు మేము వ్యతిరేకం కాదు, మిగతా డెవలప్మెంట్కి వ్యతిరేకం కాదు, అన్నిటికీ మేము సపోర్ట్ చేస్తాం, అన్ని డెవలప్ కావాలనే కోరుకుంటాం. కానీ 3 ఎకరాల పొలం కోసం, 3 ఎకరాల IT tower కోసం ఈ ఒక చెరువును నాశనం చేస్తున్నారు. ఎందుకు నాశనం చేసినారంటే ముందలనో వెనకనో పక్కలనో అటుపక్కలనో ఆ రియల్ ఎస్టేట్ ప్లాట్ల కోసం, ఇంకో దానికోసం, ఇంకో దాని కోసం, వాళ్ళ స్వార్థం కోసం చేస్తున్నారు. దీని మీద ఈ నాగవరం ప్రజలు మళ్ళీ ఒకరోజు ఫ్రీగా రోజు కూర్చొని వాళ్ళ అభిప్రాయం తీసుకొని ఇక్కడ IT tower ఇక్కడ ఇచ్చిన 3 ఎకరాలు ఇక్కడనే పెట్టి ఇక్కడనే డెవలప్మెంట్ చేయాలా, లేదా <clears throat> 200 survey నెంబర్లో చాలా ల్యాండ్ ఉంది, మిగతా గవర్నమెంట్ ల్యాండ్ కూడా చాలా ఉంది.
అక్కడ పెట్టాలి, ఈ చెరువులను కాపాడుకోవాలి. దీన్ని ఉద్దేశించి మనం ఒక చట్టం చేసినాం అసెంబ్లీలో. అసెంబ్లీలో ఏం చట్టం చేసినాం? హైదరాబాద్ సంబంధించిన హైడ్రా అని ఒకటి తీసుకొచ్చినాం. నాకు తెలిసి వనపర్తి ప్రజలు కోరుకున్నది వనపర్తికి కూడా ఒక హైడ్రా కావాల్సిన అవసరం ఉంది. ఒక దాని ప్లేస్లో హెచ్ తీసేస్తే వనపర్తి పెడితే హైడ్రా వస్తుంది, వాడ్రా కూడా కావాల్సి ఉంటుంది. ఆ హైడ్రా ఎందుకు కావాలంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు వనపర్తిలో నల్ల చెరువు, అమ్మ చెరువు, తాళ్ళ చెరువు, మర్రికుంట చెరువు, ఇంకో చెరువు, ఇంకో చెరువు, ఓన్లీ ఫర్ ఫండ్ ఇంక్రీజ్ చేయడం, లేదా అవసరం లేనప్పుడు ఇట్లా ఫండ్ ఉన్న చెరువు తీసేయడం, కట్టలు చేయడం, ఆ వెనక పక్క రివిట్మెంట్ కట్టడం, ముందర పక్క రివిట్మెంట్ కట్టడం. నేను ఇప్పుడు కాదు, ఎలక్షన్ల ముందే చెప్పినాం, మళ్ళీ ఇప్పుడు అదే చెప్తాం. అది ఎవరి స్వార్థం కోసం దాని మీద స్ట్రీట్ లైట్ ఫిట్ చేసుడు, నాలుగు గడ్డి మొక్కలు వేసుడు, ఇంత గడ్డి అతికించుడు, బిల్లులు చేయించుడు. ఆ డబ్బులు పెడితే, ఆ చెరువులకు పెట్టిన డబ్బులు పెడితే ఇప్పుడు మనం డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టినాం, మినిమం ఫెసిలిటీస్ కూడా లేదు. అందరి ఇండ్లకు నీళ్ళు పోతున్నాయి, పాములు పోతున్నాయి, గడ్డి మొలిచిన్నది, అక్కడ అంతా చెత్త చెత్త ఉన్నది. వనపర్తి అవసరాలు చాలా ఉన్నాయి. అవన్నీ చేయకుండా కొంతమంది స్వార్థం కోసం చేస్తున్నారు. సో ఇంకా నేను రోజు ఇదే పని అది చెప్పుకుంటూ పోతే ఆయన చేసిన తప్పులు, ఆ ప్రభుత్వం చేసిన తప్పులు చేసుకుంటూ పోతే 5 ఏళ్ళు నాకు అదే సరిపోతుంది. నేను అవేం చెప్పకుండా వనపర్తి ప్రజలు, వనపర్తి అధికారులు, వనపర్తి మా లీడర్లు కానీ, ఇంక అందరు అన్ని లీడర్లు కానీ, అందరు మేధావులతో అందరితో మాట్లాడి వాళ్ళకి ఏం అవసరం ఉంటే, వనపర్తి ప్రజలు ఏం కోరుకుంటే అదే చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. నేను ఓవర్ ఆఫ్ the record ఆ రోజు అసెంబ్లీలో మాట్లాడాల్సి ఉండే, ఆ సబ్జెక్ట్ రాలేదు నాకు. తర్వాత నెక్స్ట్ డే సీఎం గారిని కలిసినప్పుడు ఓన్లీ హైదరాబాద్ కాదు, ఈ నాలాలు, చెరువులు, ఈ కబ్జాలు, హైడ్రా వనపర్తి జిల్లాలు, మండలాలు, విలేజ్లు కూడా అవసరం ఉంది. ఇవన్నీ చేయకపోతే రాబోయే రోజులలో మనకు వాటర్ కానీ, వాటర్ టేబుల్ కానీ, గ్రౌండ్ వాటర్ కానీ, ఆ సిస్టమ్, ఆ డ్రైనేజ్ సిస్టమ్, నాలా సిస్టమ్, చెరువుల సిస్టమ్ అంతా ధ్వంసమైంది తెలంగాణ రాష్ట్రంలో. దానికోసం అన్ని నియోజకవర్గాల్లో కూడా హైడ్రా అవసరం ఉంది. ఎవరు తప్పు చేసినా హైడ్రాని ఇట్లా పంపించి తీసుకొచ్చి లోన్ వేయమని మేము కోరుకుంటున్నాం. బరాబర్ నా తరపు నుంచి సీఎం గారికి ధన్యవాదాలు చెప్తూ ఆ హైడ్రాని ఇటు వనపర్తి సైడ్ కూడా పంపించాలని కోరుకుంటున్నాం.